తిరుపతి పుణ్యక్షేత్రంలో గోవిందనామ స్మరణ మార్మోగుతూనే ఉంటుందని ఏపీ సాధు సంఘ పరిషత్ అధ్యక్షులు శ్రీ శ్రీనివాసానంద స్వామి అన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాటు మహర్షులు, ఋషులు, మహనీయులు నడాడిన ప్రాంతమని తెలిపారు. తిరుపతి అని కొనియాడారు. ఏడు వేల మందితో తబ్లిగే ఇస్తామన్నా జరుపుకోవడానికి కూటమి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కానీ పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో తబ్లిగే ఇస్తామాకు అనుమతి ఇవ్వడం సమంజసం కాదని వాపోతున్నారు.
పర్మిషన్ తెచ్చుకోవాలా, ఆ పక్క మసీదు ఉంటే వాళ్ళ దగ్గర అనుమతి తెచ్చుకోవాలని పోలీసులు హిందువులకు చెప్పే దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం హిందువులం.
ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం, ప్రపంచ హిందువుల పుణ్యక్షేత్రం, హిందువుల ఆధ్యాత్మిక రాజధాని మన తిరుపతి, తిరుమల, తిరుమల తిరుపతి. అటువంటి మన తిరుపతి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో నిరంతరము గోవిందనామ స్మరణ, నిరంతరము భగవన్నామ స్మరణ, ఎంతోమంది యోగులు, మహాత్ములు, పుణ్యపురుషులు, అన్నమయ్య అన్నమాచార్యులు లాంటి మహానుభావులు, కపిల మహర్షి, అలాగే సాక్షాత్తు రామానుజుల వారు, కపిల మహర్షి, ఇటువంటి మహానుభావులు అందరూ కూడా నడయాడినటువంటి పుణ్యభూమి. అందులో వెంకటేశ్వర స్వామి ఆయన కూడా నడయాడినటువంటి పవిత్ర భూమి మన తిరుపతి. అటువంటి పుణ్యక్షేత్రంలో తబ్లిగే ఇస్తమా, ఈ తబ్లిగే జమాతే అనేటటువంటి ఒక సంస్థ తాలూకా.
పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం అవసరమని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం తొంగరపల్లిలో ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాల ఆవరణలో మెగా వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. వన మహోత్సవం కార్యక్రమం విద్యార్థులకు పర్యావరణ సంరక్షణపై అవగాహన కల్పిస్తుందన్నారు. ప్రకృతిని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పదవ తరగతి విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడారు. పరీక్షలకు ముందుగానే అన్ని అంశాలపై విద్యార్థులు పట్టు సాధించి వంద శాతం ఫలితాలు సాధించేలా పరీక్షలకు సిద్ధం కావాలన్నారు. వంద శాతం ఫలితాల సాధనకు విద్యార్థులకు సరైన మార్గదర్శనం చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదన్నారు.
మార్నింగ్. ఈరోజు మెగా ప్లాంటేషన్ డ్రైవ్ ఈ స్కూల్లో ఏర్పాటు చేసినందుకు firstly I would like to congratulate H Ms, both primary and high school H Ms. And ఈరోజు ఇప్పుడు నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్న ఆత్మ చైర్మన్ గారు, అలానే ఎంఈఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, G P special officer, district science officer and all the other officers present and పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజు ఒక మంచి యాక్టివిటీ మీరు టేకప్ చేశారు. మీరు ఏవైతే రోజు పెట్టారో అవి కంపల్సరీ రోజు వాటర్ అనేది మీరే.
మొక్కలు
అండ్ మీరు స్కూల్ నుంచి బయటికి వెళ్ళే వరకు ఆ చెట్టు మీ రెస్పాన్సిబిలిటీ. నెక్స్ట్ మీ జూనియర్స్ ఎవరికైనా మీరు అప్పగించి కంపల్సరీ వెళ్ళాలి.
జూనియర్స్
సెకండ్, ఈ స్కూల్ చాలా
చాలా మీ హెచ్ఎం గారు చెప్పారు, చాలా మంది ఇప్పటికే ఇంతకు ముందు ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యారు. చాలా మందికి మంచి మార్క్స్ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో which means and ఇక్కడ టీచర్స్ కూడా చాలా మంది మీకు టీచర్స్ ఉన్నారు, స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ థింగ్ డైలీ కంపల్సరీ స్కూల్కి రావాలి. అటెండెన్స్ అనేది తగ్గకూడదు ఏ రీజన్తో కూడా. ఏవో రేర్ సర్కమ్స్టాన్సెస్, హెల్త్ అస్సలే బాగాలేకపోతే తప్పితే అందరూ రోజు స్కూల్కి కంపల్సరీ రావాలి.